Hi friends, welcome to my channel cooking with Vani Balaji. రక్తహీనతను తగ్గించే బీట్రూట్ తోటి ఒక మంచి రెసిపీ చేద్దాం ఇవాళ. దానికి రెండు బీట్రూట్లు అయితే చెక్కేసి తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, ఒక టమోటో, అలాగే రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ కందిపప్పు ఇది కూడా తీసుకోవాలి. పిల్లలు బీట్రూట్ అంటేనే ఇష్టంగా తినరు, అలా పెద్దోళ్ళు కూడా ఎక్కువగా తినరు. కానీ మనకి బ్లడ్ ఎక్కువ రావాలి, బాగా హెల్తీగా ఉండాలంటే బీట్రూట్ మన ఆహారంలో చేర్చుకోవాలి. కాబట్టి బీట్రూట్ ఇలా చేసి చూడండి, పప్పుతోటి సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టపడి అడిగి మరీ తింటారు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసి తింటే సూపర్గా ఉంటుంది అనమాట. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు ఎలా వచ్చిందో ఈ రెసిపీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే టమోటాలు కట్ చేసుకున్నాం. పప్పు కూడా కడిగేసి ఆ నీళ్ళు తీసేసి పెట్టుకున్నాం. ఇప్పుడు బీట్రూట్ బాగా చిన్న చిన్న ముక్కల కింద తరిగేసుకోవాలి. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. దీనికి నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇది ఒక నలుగురికి అయితే ఈజీగా సరిపోతుంది. దాని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే దాని తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా టమోటాలను కూడా వేసేసుకోవాలి. దాని తర్వాత రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, కారానికి సరిపడా వేసేసుకోవాలి. కొంచెం పసుపు, అలాగే దాంతోపాటు కొంచెం కారం, అలాగే ఉప్పు, మొత్తం అన్నీ కలిపేసుకుని మనం చింతపండు లైట్గా వదిలేసి అందులో నీళ్లు పోసుకోవాలి. కుక్కర్ పెట్టుకుంటాం కదా మనం, మీకు తెలుసు కదా, పప్పు ఉడికేంత ఆ ముక్కలన్నీ ములిగేంత నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు అవన్నీ సర్దేసి చక్కగా మూత పెట్టేసి కుక్కర్ వెయిట్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ అయితే మనం వేయించేసుకున్నాం అనుకోండి, బాగా మెత్తగా ఉడికిపోతుంది. మనం పప్పు మామిడికాయ వండుతాం, లేదంటే పప్పు బీరకాయ వండుతాం, సేమ్ అదే ప్రాసెస్. అలా మూడు విజిల్స్ వేయించేసిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత వెయిట్ తీయాలి. తీసి మనం చూస్తే మెత్తగా ఉడికిపోయి ఉంటుంది బీట్రూట్ పప్పు అంతా కూడా. ఇప్పుడు దాన్ని మనం పప్పు గుత్తితో కానీ లేదన్నా వేరే వేరేదైనా ఆ పప్పు నలిగేలాగా దాంతో స్మాష్ చేయాలన్నమాట. మెత్తగా మనం నలుపుకోవాలి. అప్పుడే పప్పు ఆ బీట్రూట్ అంతా కలిసి టేస్ట్ చాలా బాగా వస్తుంది అనమాట, బాగుంటుంది. ముక్క ముక్కల్లా ఉండకుండా మనం అలా మెదుపుకోవాలి పప్పు. ఇప్పుడు ఉప్పు కారం అంతా చూసుకున్న దానికి సరిపోయిందా లేదా అని చెప్పి ఇటు మనం మూకుడు పెట్టుకుని తాలింపు వేసుకుందాం. ఆవాలు వేసాను, తర్వాత జీలకర్ర, నెక్స్ట్ మెంతులు కొంచెం, ఆ తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, దాని తర్వాత కొద్దిగా దంచిన వెల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసుకుని పోపు బాగా వేయించుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుంటాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.